రెండవ వారం బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ పూర్తయిన తర్వాత అందరూ అర్ధరాత్రి పడుకొని ఉంటారు. ఇక అర్ధరాత్రి బిగ్ బాస్ మాట్లాడుతూ వెంటనే అమర్దీప్ లగేజ్ సర్దుకొని గార్డెన్లోకి వచ్చేయాలని చెప్తూ ఉంటాడు. ఈ మాటలు విని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడు వెంటనే నా లగేజ్ సర్దుకొని అమర్దీప్ గార్డెన్లోకి వెళ్ళగానే తనకి నీకు పనిష్మెంట్ ఉంది, నువ్వు ఇక హౌస్లో ఉండే అర్హత నీకు లేదు, ఆ టైం కొంచెం ఆసన్నం అయిపోయింది అంటూ నీ ప్రవర్తన ఏమీ బిహేవియర్ కానీ ఏమాత్రం బాగోలేదు అంటూ చెప్తాడు. అయితే అప్పుడు అమర్దీప్ని తీసుకెళ్ళి సీక్రెట్ రూమ్లో ఉంచుతారు. ఈ రూమ్లో ఉన్నప్పుడు నువ్వు హౌస్లో ఏం జరుగుతుందో కూడా చూడవచ్చు, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవచ్చు అంటూ తనకి ఒక టీవీని కూడా హౌస్లో ఏం జరుగుతుందో దాన్ని ఏర్పాటు చేస్తాడు. అయితే తన బిహేవియరు, తన మెంటాలిటీ, రైతు బిడ్డపై ప్రవర్తించే ప్రవర్తన బాగోకపోవడం వల్లే అమర్దీప్కి బిగ్ బాస్ ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చింది. అయితే ఈ అంతా ఎపిసోడ్ అంతా రేపు ఎపిసోడ్లో టెలికాస్ట్ కాబోతుంది.